దివ్యాంగులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా. నా పేరు కానూరు శంకర్రావు, మీ పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులందరూ కూడా ఏక తాటిపై ఉండి వారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన సుమారు 30 లక్షల ఓట్ బ్యాంక్ని మన మేలుకొరకై ఉద్దేశాలు కలిగి ఉన్న తెలుగుదేశం, Janasena, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ముందడుగులేసిన ప్రతి ఒక్క దివ్యాంగుడికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఒక ఉద్దేశం కలిగి ఉన్నాం, ఒక లక్ష్యం కలిగి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పూర్తిగా ఈ యొక్క రాష్ట్రంలో ఉండకుండా చేయాలనేదే మన యొక్క లక్ష్యం. అట్లాంటి విధానంలో మన యొక్క కుటుంబ సభ్యులతో కూడిన 30 లక్షల ఓట్ బ్యాంక్ని తెలుగుదేశం పార్టీ వైపుకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి అభ్యర్థుల్ని గెలిపించడం లక్ష్యంగా చేసుకోవడం చాలా సంతోషకరం. కాబట్టి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాం. మన యొక్క మేలు కొరకు, మన యొక్క సంక్షేమం కొరకు, మన యొక్క అభివృద్ధి కొరకు ఆకాంక్షించే ఒక మంచి ఉద్దేశం కల నాయకుడిని మనం ఈరోజు ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈరోజు చూడడం చాలా సంతోషకరమైన పరిస్థితి. కాబట్టి ఈ యొక్క ఆధిక్యానికి ప్రధాన మూల కారణమైన దివ్యాంగులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే దినాల్లో మన తెలుగుదేశం పార్టీ ద్వారా మన యొక్క దివ్యాంగుల సమాజానికి మంచి మేలుకొలుపును తీసుకురావడానికి మనం ముందడుగులేద్దాం. గెలిచిన పార్టీ మనది కాబట్టి గెలిచిన పార్టీతో కలిసి మన యొక్క గెలిచిన ఎమ్మెల్యేలందరితో మన యొక్క దివ్యాంగుల సమాజ అభివృద్ధి కొరకు ముందడుగులు వేయడానికి మన యొక్క ప్రయత్నాలు చేద్దాం. కాబట్టి మనకి రావాల్సిన రాయితీలన్నింటినీ కూడా రప్పించుకోవడానికి, మనకు కావాల్సిన సంక్షేమాన్ని జరిగించుకోవడానికి, మనకు కావలసిన పెన్షన్ పెంపు ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ 6,000 రూపాయలు మనకి రేపు జూలై నెల నుంచి ఇవ్వడానికి ముందడుగులు వేస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన యొక్క దివ్యాంగుల అభివృద్ధిని కొనసాగిద్దామనేసి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క మెజార్టీని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.